ಇದು ವೈಡ್ ಆಗಿ ಹೋಗುತ್ತೆ ಅಲ್ಲಾ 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 ಅಲ್ಲ

పడిగాకులు కాయలేక చచ్చిపోతున్న కాళ్ళు లేని దాన్ని ఎవరికైనా అంతేగాదా ఇంటికి తీసుకొచ్చిచ్చేవాళ్ళకి ఇట్లా అన్యాయం చేస్తేమన్నా బాగుందా ఇత మీకు ఎందుకు రప్పిస్తున్నారు ఇక్కడికి మీకు తెలుసా ఎలా ఉన్నాయో చేసే రెక్కు దోహం కాదు ఆ వాళ్ళు చేసే బా మంచితనంగా హాయిగా ఇచ్చిన వాళ్ళకి ఇట్లా నాశనం చేస్తుంటే ఎవరైనా ఒప్పుకుంటారా మీకు వాలంటీర్లు దుష్ట శక్తి లాగా తయారయ్యేసి ఇంట్లోకి చొరబడుతున్నారు అది ఇది అని చెప్పేసి పాప ఏ కోసం వచ్చేది ఆ పిల్ల నాలుగు గంటలకు వచ్చి తలుపు తట్టి ఫోన్లు చేసి తీసుకొచ్చి ఇస్తున్నారు ఐదు సంవత్సరాల నుంచి హాయిగా ఉన్నాం ఒక్కరు కూడా బయటకు వచ్చేది కాదు ఒక్కరు కూడా ఇచ్చేసేది కాదు హాయిగా ఇంటికి తీసుకొచ్చి తలుపు తట్టి ఇచ్చేది

ఈ వృద్ధులు వికలాంగులకి వాలంటీర్లు పంచగురు పెన్షన్ అనేసి ఈ విధంగా చేశారు దానిపై కానీ ఆ వారి పని ఏమి లేదు ఇప్పుడు ఇప్పుడు ఆ నుంచి రావటానికి యాభై రూపాయలు వంద రూపాయలు ఇచ్చేసి వచ్చా ఆటోలకి అంత కర్మ ఇంటికి దాకా హాయిగా ఇంటికి ఇచ్చిన వాళ్ళకి ఇది ఏమన్నా కర్మ ఇది కర్మ కదా ఇది హాయిగా వారి ఇంట్లో వచ్చి వాళ్ళకి సమాధ చంద్రబాబుకి ఆ కొడుకు కానీ ఆడి కానీ పవన్ కళ్యాణ్ కానీ అది డిపోజిట్లు రావు వాళ్ళు సర్వ ప్రజలు ఈ ముఖ్యం నూట నూరు పాలు తగ్గుతుంది అన్న కొడుకు మూడు సార్లు ఓడిపోయాడు ముగ్గురు ఫెలాలు చేసుకున్నాడు సంఘంలో నిలబడతానికి అర్హత ఉంది అసలు అతనికి ఎన్ని కోట్లున్నా ఎన్ని చేసినా సంఘ ఇంట్లోనే సరిలేనోడు ప్రపంచాన్ని ఏం చూస్తాడు మనల్ని ఏమని పరి పరిపాలిస్తాడు ఆ తోడు బొమ్మలాటేదో సినిమాల్లో చూరి ఆడుకోక నాయకత్వం ఎందుకు అతనికి పైపెచ్చు ఈ చంద్రబాబు ఈయన కలిసి జగన్ని తిట్టటం ఏంటంట జగన్ చేసిన తప్పు ఏంటి జగన్ ఏం చేయలేదు మాలాంటి వికలాంగులకి ఎంత సహాయం చేస్తున్నాడు ఈ చంద్రబాబు నాయుడు పక్క పవన్ కళ్యాణ్ మా నోట్లో మట్టి కొట్టి మాకు ఇంత మట్టి తిండి లేకుండా చేశాడు అది మంచి పద్ధత మా ఉసురు తగలాలి తగిలి ఓడిపోవాలి ఈసారి కూడా అది మేము కోరుకునేది మా జగనే రావాలి పైకి జగనన్న నాయకత్వం జగనన్న నాయకత్వం మళ్ళీ జగనన్న సీఎం చేసుకున్నా మీ అందరూ కూడా సిద్ధం జగనన్న మళ్ళీ సీఎం చేసుకున్నా మీ అందరూ కూడా సిద్ధం ఉటచనాడు ఉठाవ్ లేవ్ నువ్వు తిని దక నువ్వు తిని దక అమ్మ బచ్చదేవి నా కలవట్లే గాడు గ్రూప్ మెసేజ్ మెగ్ లగావ్ ٹھیک ہے ٹھیک ہے